హలో అండి, welcome to A D A channel. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోతున్న రెసిపీ ఇది సర్వపిండి అండి. సర్వపిండి అంటారు, సర్వప్ప అంటారు, సర్వపిండి అంటారు దీన్ని. అది ఎలాగో చేసి చూపిస్తాను చూడండి. సర్వపిండికి కావాల్సిన పదార్థాలండి. ఇది జొన్న పిండి అండి. జొన్న పిండితోటి కూడా చేయొచ్చు, బియ్యం పిండితోటి కూడా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కరివేపాకు. ఇది పెసరపప్పు నానబెట్టుకోవాలండి, ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇది ఉప్పు, ఇది కారం, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది ఉల్లిపాయ కొంచెం లైట్గా కచ్చపక్క మిక్స్కి వేసుకొని పెట్టుకున్నాను. జీలకర్ర జీలకర్ర కొంచెం వన్ స్పూన్, పసుపు కావాల్సినంత, కొత్తిమీర అండి, కొత్తిమీర. ఇప్పుడు మనము కలుపుకుందాం, పిండి కలుపుకోవాలండి. చూ ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇగో రెండు కప్పుల జొన్న పిండి తీసుకున్నాను. ఇది జొన్న పిండితోటి చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కొంచెం కారం అండి, కారం వన్ స్పూన్ కారం, ఉప్పు ఒక టూ స్పూన్ అంత ఉప్పు, కరివేపాకు అండి, కొత్తిమీర కొంచెం కొత్తిమీర. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి, కొంచెం చిన్న స్పూన్. ఇప్పుడు పెసరపప్పు అండి, నానబెట్టుకున్న పెసరపప్పు. బియ్యం పిండితోటి టేస్ట్ వేరే ఉంటాయి, జొన్న పిండితోటి వేరే ఉంటుంది. ఇది ఉల్లి ఉల్లిగడ్డ అండి, ఉల్లిగడ్డ.
కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేటట్టు. నీళ్ళు పోస్తే మళ్ళీ కలుపుకోనికి రాదు. ఇది చాలా మంచిదండి. ఈవినింగ్ స్నాక్స్ కానీ చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా పనికొస్తుంది, పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ఇది మెత్తగా ఉంటుంది. కొన్ని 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 వాటర్ వేసి ఇలా తడుపుకోవాలండి అంతా. ఇది జొన్న పిండి వేసి చేస్తారని ఎవరికి తెలియదండి, మాకు బాగా అలవాటు. బియ్యం పిండితో చేస్తారు చాలామంది. నేను రెండు చేస్తాను. ఇది కూడా చేసి చూపిద్దాము. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, తెలుసు ఇది అందరికీ, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, చేసుకుంటారు నచ్చితే. పిండి ఇలా ముద్దలాగా చేసుకోవాలండి మంచిగా. చేసిన తర్వాత దీంట్లోకి వెళ్ళి కొంచెం కొంచెము ఇట్లా కొంచెము ఇట్లా కొంచెం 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 తీసుకొని ఇట్లా ఆయిల్ పెట్టుకుంటా స్టవ్ ముట్టించుకున్నా అండి. ఇప్పుడు నేను ఇట్లా ఒత్తుకోవాలండి. చూడండి, ఇట్లా పలసగా ఒత్తుకోవాలి, ఎంత వస్తే అంత. ఇట్లా పలసగా ఒత్తుకోవాలి. ఒత్తిన తర్వాత ఇట్లా కొంచెం ఇట్లా రౌండ్స్ పెట్టాలి. రంధ్రాలు పెడితే కొంచెం మంచిగా ఉడుకుతుంది పెంక మీద. ఇట్లా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఇట్లా వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లో నూనె, ఈ రంధ్రాలలో నూనె వేసుకోవాలి.
దీన్నే సర్వపిండి అంటారండి. కొంచెం మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకటి తయారు చేసుకోవాలి మనం. అది కొంచెం ఉడికిన దాకా. ఇట్లా మంచిగా రౌండ్గా చేసుకొని అది కాలుతుందండి. ఇంతేనండి ఇవి. ఇట్లా ఒత్తుకోవడమే, చేతితోటి ఒత్తుకోవడమే. గిన్నెలు కూడా పెట్టుకుంటారు, పెంక మీద కూడా కాల్చుకోవచ్చు అండి, పెనం పెట్టి కూడా. చూడండి, ఇలా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గ ఉడికినట్టు అవుతుంది మూత పెట్టుకుంటే. ఇవి కాలిందండి, తీస్తున్నాను. ఇంతే ఇది ప్రాసెస్. ఒకటి ఒకటి ఇట్లా కాల్చుకోవాలండి. ఇంకోటి కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేస్తున్నానండి. ఇది తక్కువ ఆయిల్ తోటి తయారవుతుంది. అన్నీ ఏమో డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఇది ఈవినింగ్ స్నాక్స్కి మంచిగా తినడానికి ఈజీగా వస్తుంది, ఆయిల్ లేకుండా. అయిపోయిందండి సర్వపిండి. అప్పాలు అప్పాలంటారో ఏమంటారో తెలుసుకోవాలి మీరు. సర్వపిండి మేము తెలంగాణ సర్వపిండి ఇది అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు చేసుకోగలరు. చేసుకొని రుచి చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.